నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో రేపు ఇరవై రెండవ తేదీ బుధవారం మనం చూసుకుంటే శ్రీరామ మహాశోభయాత్ర జరుగుతూ ఉంది. అలాగే మంగళవారం ఈరోజు సాయంత్రం కడపలో అయితే శ్రీరాముడి విగ్రహాన్ని అయితే ఊరేగింపు చేయడం జరిగింది. వందల మంది అయితే ప్రజలైతే పాల్గొనడం జరిగింది. రేపు ఉదయం కడప మున్సిపల్ గ్రౌండ్లో సీతారాముని కళ్యాణం జరిగిన తర్వాత కడప మొత్తం శ్రీరాముని మహాశోభయాత్ర జరగనుందని చెప్పేసి నిర్వాహకులు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అలాగే శ్రీరాముడి విగ్రహం పెట్టేసి అలాగే ముందుకు వెళుతూ పాటలు పెట్టుకుంటూ డీజే అయితే పెట్టడం జరిగింది. దేవుడి పాటలు పెడుతూ ఉంటే మాత్రం నిజంగా నాకైతే రోమాలు నిక్కబుడుచుకున్నాయన్నమాట. జై శ్రీరామ్. రేపు కడపలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే శ్రీరామ శోభయాత్రలో అయితే తప్పకుండా పాల్గొనండి. అలాగే రేపు పాఠశాలలకు కూడా కడపలో సెలవు ఇవ్వడం జరిగింది. రేపు కడప జిల్లా వ్యాప్తంగా ఎవరైనా సరే కడపకు వస్తూ ఉంటే కానీ ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. అలాగే రేపు మహాశోభయాత్ర జరిగినప్పుడు వేల మంది జనాలు రోడ్ల మీదకి వస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క మహాశోభయాత్రను విజయవంతం చేయండి. ఎక్కడా తొక్కిసలాట జరగకుండా అందరూ క్షేమంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ యొక్క శ్రీరామ మహాశోభయాత్ర దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పి కడప ప్రజలకు పిలుపునిస్తూ జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.